Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. నాకు ఒక గుండె కలిచి వేసే ఒక విషయం ఉంది ఫ్రెండ్స్, అది ఇప్పుడు మీకు చెప్తాను. ఏంటంటే ఫ్రెండ్స్, మా అన్న న్యూ ఇయర్ ఇప్పుడు వచ్చింది కాబట్టి నాకు ఇది గుర్తుకొచ్చింది, గుర్తుకొచ్చి ఈ విషయం చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డ్రింకింగ్ అలవాటు లేదు ఫ్రెండ్స్, డ్రింకింగ్ అలవాటు అయితే నాకు లేదు. ఈ స్టోరీకి తాగుడుకు కొంచెం విషయం ఉంది. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రింకింగ్ అలవాటు లేదు. ఇంతవరకు నేను ఎప్పుడు నా సొంతంగా పోయి వైన్స్కి పోయి మందు కొనుక్కొచ్చి అంటే నేను తాగింది లేదు, నేను ఓన్గా మందు తాగింది ఎప్పుడు లేదు. ఎప్పుడన్నా తాగాల్సి వస్తే మన అంటే మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్లో కానీ వాళ్ళ కోసం మనం మనం తాగాల్సి వచ్చింది తప్పితే ప్రత్యేకంగా దాని మీద ఇంట్రెస్ట్ తోటి తాగాలనే తపనతోటి ఎప్పుడు తాగలేదు ఫ్రెండ్స్ నేను. అంటే ఇది చిన్న డిస్క్లైమర్ లాగా, I'm I'm not a drinker. ఏంటంటే ఫ్రెండ్స్, నీకు ఇప్పుడు అసలు విషయంకి వద్దాం. ఏంటంటే ఫ్రెండ్స్, నేను నా మ్యారేజ్ కాకముందు విషయం ఇది. నా మ్యారేజ్ కాకముందు విషయం. అప్పుడు మా అన్న ఉండే. మా అన్న ఒక త్రీ ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో చనిపోయిండు. మా అన్న బతుకున్నప్పుడు ఏంటంటే ఎప్పుడన్నా గట్లనే ఫ్రెండ్స్తోని అంటే ఒక ఒకరోజు జరిగిన సంఘటన చెప్తాను అన్నట్టు ఇప్పుడు నేను. మా అన్న బతుకున్నప్పుడు ఏంటంటే మా దోస్తుతోటే ఒకరోజు ఇట్లా కళ్ళు ఏమంటారు కళ్ళు తాగిన ఫ్రెండ్స్, మందు కూడా కాదు కళ్ళు. ఇక వాడు ఏంది తాగా ఏమంటారు వాని వానికి ఏంటంటే అప్పుడు ఏదో ప్రాబ్లంలు ఉండే, ప్రాబ్లంలు ఉంటే చాలా నడువురా గిట్ల కాదు అని చెప్పేసి తీసుకుపోయాను అన్నట్టుగా. తీసుకుపోయి కళ్ళు తాగి కళ్ళు తా కళ్ళు తాగినాం. కళ్ళు తాగిన తర్వాత ఆ కళ్ళు ఇక తాగనోనికి ఎప్పుడు తాగనోనికి ఎట్లుంటుంది ఫ్రెండ్స్, నాకు అట్లనే ఇక తాగను, మనం ఎక్కువ తాగం కదా. ఫుల్ నిషా, ఫుల్ ఏమంటారు ఫుల్ మత్తు. ఆ మత్తు ఏమైందంటే ఇక నేను ఇంటికి పోయినా. ఇంటికి పోయిన తర్వాత చాలామంది ఏంటంటే ఇక దాన్నే అడ్వాంటేజ్ తీసుకొని తిట్టుడు చేసుడు అదొకటి ఇదొకటి అంటారు. కానీ మా అన్న ఏంటంటే అట్లా ఎప్పుడు అన అనలే. అంటే నేను అంటే మా కళ్ళు తాగిపోయినా కదా, తాగిపోయిన తర్వాత మంచిగా కూర్చునేది మంచిగా. నేను ఇక తాగిన మత్తులో ఎట్లా మాట్లాడతారు ఫ్రెండ్స్, కొంచెం అన్నీ నవ్వులు వచ్చేటట్టు ఉంటాయి కదా. ఇక అట్లనే అదొకటి ఇదొకటి స్టోరీలు చెప్పేది, ఏదో సైంటిస్ట్ లాగా ఏదో చెప్పేది, అంత కామెడీ కామెడీ మాట్లాడేది. ఇక మా అన్న కూడా ఆ మాటలు మంచిగా అదొకటి ఇదొకటి మాట్లాడుతుండే. అప్పుడు ఆ టైంలో నేను ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మా అన్న ఎదురుగా కూర్చొని నాతో ఎంత వీలైతే అంత మాట్లాడేది. కానీ ఆ టైంలో ఏమంటారు, నువ్వు బెదిరించుడు లేకపోతే హట్ అయ్యేటట్టు మాట్లాడు, తిట్టుడు చేసుడు ఏం చేయలే. అట్లా ఇక నేను ఆ నిషా ఉన్నంతసేపు నేను మాట్లాడుతుంటే ఇక అది దాన్ని అనుకుంటూ దాన్ని మా అన్న కూడా దానికి నేనేం మాట్లాడతాను దానికి తగ్గట్టుగా మా అన్న మాట్లాడేది, నేను మాట్లాడుతా అంటే నవ్వేది. ఇవన్నీ నాకు ఆదికొస్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు బాగా మంచిగా నవ్వేది, మంచిగా మాట్లాడేది. గంట సేపు అయితే గంట సేపు మంచిగా కూర్చొని మాట్లాడేది, రెండు గంటలు అయితే రెండు గంటలు. ఇక నేను ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కూర్చునేది. అంటే నేను కొంచెం మాట్లాడుతా అంటే మా అన్నకు నవ్వు వచ్చేది అన్నట్టుగా. ఇక అది నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడేది. ఇక అప్పుడు అట్లా గడిచిపోయింది అన్నట్టుగా గడిచిపోయింది. ఇక అప్పుడు ఏంటంటే తెల్లారిన తర్వాత చెప్పేది, మన బతుకులు ఇవిరా, మనం మన లైఫ్లు ఇవి, మనం ఈ తాగుడు మనకు సెట్ కాదు, తాగితే మనం అంటే బతకలేము అని చెప్పేసి ఇక మన లైఫ్ స్టోరీ గిట్లా గిట్లా మనం అసలు మన లైఫ్ ఎట్లా స్టార్ట్ అయింది, మన లైఫ్ ఏంది, మన పరిస్థితులు ఏంది అనే దాని మీద మా అన్న ఎట్లా అంటే మంచిగా క్లియర్ కట్గా అర్థమయ్యేటట్టు చెప్పేది అన్నట్టుగా. ఎప్పుడు నువ్వు తాగితే నీ అంటే మా మామూలుగా ఏంటంటే కొట్టుడో చేసుడో లేకపోతే బెదిరించుడో ఇట్లాంటివి ఉంటాయి కదా. కానీ మా అన్న మంచిగా చెప్పేది అన్నట్టుగా, మన లైఫ్లోకి వీళ్ళు తాగుడు సెట్ కాదురా, మన లైఫ్లో అంటే ఇక మనం మన బతుకులు అంటే మనం ఇట్లా చేసుకుంటేనే బతుకుతాము అది ఇది అని చెప్పి మస్తు చెప్పేది. ఇక మన మా లైఫ్లకు మన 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 లైఫ్లో ఎట్లున్నాయి, మనం ఇదైతే మనకు కరెక్ట్ కాదని చెప్పి, నాన్న తాగలేదు నేను తాగలేదు, నువ్వు నీకెందుకు ఇట్లాంటివి అంటే నేను అలవాటు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కూడా. కాకపోతే వీడు ఎక్కడ ఖరాబ్ అవుతాడో ఇంకా అలవాటు అవుతుందా అని భయంతో మా అన్న ఆ తాగొచ్చినప్పుడు ఏమనకపోయేది. నెక్స్ట్ డే మంచిగా కూర్చోబెట్టి అర్థమయ్యేటట్టు బాగా చెప్పేది. నేను కూడా ఎప్పుడు లిమిట్లోనే ఉన్నా ఫ్రెండ్స్, ఎప్పుడు తాగుడు గీగుడు ఎప్పుడు పెట్టుకోను. నా సొంతంగా తెల్ నా సొంతంగా ఇప్పటి వరకు కూడా నేను వైన్స్కి పోయి బాటిల్ ప్రైస్ కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్ ఇప్పటికి కూడా. ఏంటంటే మా అన్న చనిపోయిన తర్వాత మా అన్న చనిపోయిన తర్వాత కొంచెం తాగుడు అనేది అయ్యింది. కాకపోతే అట్లయినా కానీ నాకు తాగుడు అంత ఇంట్రెస్ట్ అనిపించదు ఫ్రెండ్స్. ఏమున్నా మన ఇప్పుడు మనం మన దోస్తులకు మన రిలేటివ్స్ అయితే వాళ్ళ వాళ్ళతోటి వాళ్ళ కోసం తాగాల్సి వస్తే తాగుతాం. అక్కడ మనం మనం ఉంటేనే నడుస్తుంది, మనం ఉంటే ఆడ మంచిగా ఉంటుంది అనుకుంటే తా తాగాల్సి వస్తుంది. నేను అట్లా తాగుడు అయితే తప్పితే నా ఓన్గా నా ఇంట్రెస్ట్ తోటి తాగాలి ఖచ్చితంగా, తాగితేనే అదవుతుంది అనేది అయితే ఏముండదు ఫ్రెండ్స్. అసలు తాగుడు అనేది నా లిస్ట్లో లేదు. ఇక నా కోసం అయితే నేను ఎప్పుడు తాగలే. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేంటంటే మా అన్న నాకు ఇవాళ అంటే న్యూ ఇయర్ అయిపోయింది కదా, నాకు జరిగిన సంఘటన అనేది గుర్తొచ్చింది అన్నట్టుగా. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న స్టోరీ. ఈ తాగుడు అనేది కూడా అంత కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. తాగుడు అనేది వన్స్ ఒక మనం ఏదో రకంగా మొదలు పెడతాం, అది ఏదో ఏదో రకంగా ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు ఎటేటో పోయి ఎటేటో పోయి ఎటేటో పోయి ఎట్లా అవుతుంది అంటే ఖచ్చితంగా తాగే కాడికి వస్తుంది. ఖచ్చితంగా పెగ్గు తాగే రెండు పెగ్గులు తాగి పండుకునే కాడికి వస్తుంది. అందుకే ఏది ఉన్నా కానీ మనం దాన్ని ఒక లెవెల్లో పెడితేనే కరెక్ట్ ఉంటుంది. అర్థమైందా? ఈ తాగుడు అంటే అసలు తాగుడు అనేది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఒక్క టైంలో మనం వాస్తవం ఏంటంటే మా అన్న ఇట్లా కూడా చెప్పేది, అరే నువ్వు ఎవరికి తాగిపించినా ఎవరు నీకు తా అంటే నువ్వు ఎవడన్నా తాగిపిస్తే తాగితే తాగుతావు, నువ్వు ఎవడన్నా తాగిపిస్తే తాగుతావు, కానీ వానికి నువ్వు మళ్ళీ తాగిపించేంత కూడా నీకు ఉండాలి అని అది కూడా చెప్పేది. అది నేను మా అన్న చెప్పిన చాలా మాటలు నాకు లైఫ్ లెసన్ ఫ్రెండ్స్. చాలా మాటలు నాకు లైఫ్ లెసన్. అంటే ఒక రెండు మూడు ఇప్పుడు మా అన్న చచ్చిపోయిన రెండు మూడు సంవత్సరాలు నేను బ్యాక్ అయిపోయినా ఫ్రెండ్స్, ఫైనాన్షియల్గా చాలా బ్యాక్ అయిపోయినా. కానీ మళ్ళా లేస్తా, మళ్ళా లేస్తా, ఇప్పటి నుంచి అదే పనిలా ఉంటా, మళ్ళా లేస్తా. ఇక మా అన్న గుర్తొచ్చిండు ఫ్రెండ్స్, మా అన్న గుర్తొచ్చిండు. మా అన్న చెప్పిన ఈ మాటలు ఇవన్నీ యాదకొస్తాయి అన్నట్టు నాకు. తాగుడు తాగితే మా అన్న నన్ను అట్లా ట్రీట్ చేస్తుండే. అస్సలు నేను హర్ట్ అయ్యేటట్టు ఏది చేయకపోతుండే ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హర్ట్ అయ్యేటట్టు తి తిట్టుడు కూడా తిట్టకపోతుండే మా అన్న నన్ను. అర్థమైందా? ఏదున్నా అండర్స్టాండింగ్లో అండర్స్టాండింగ్ అయ్యేటట్టే చెప్పేది.
ఓకే ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళతోటి చాలా ఇంకా ముందు ముందు రాబోయే వీడియోలకు చాలా ఎంకరేజ్మెంట్ కావాలి. తప్పకుండా వీడియోకు లైక్ చేయండి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రెగ్యులర్గా ఈ ఛానల్ వీడియోలు వస్తూనే ఉంటాయి ఈ కంచెల్లి. ఓకేనా? తప్పకుండా మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా ముందుకు నేను వెళ్ళగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇప్పుడు ఒక్కడిని అయిపోయినా, సింగిల్ పర్సన్ ఇప్పుడు. మనం ఏమంటారు ఫ్రెండ్స్, నన్ను అడిగితే తాగుడుకు దూరం ఉన్నదే మంచిది. ఏంటంటే కొన్ని కొన్ని ఎట్లుంటాయంటే తాగుడుతోటి దగ్గర అవుతాం, అంతే దగ్గర దూరం కూడా అవుతాం. ఎప్పుడు ఎవరికి ఏం నచ్చదో తెలియదు, ఎప్పుడు ఎట్లా పోతుందో, అంటే దూరం అవుతారో దూరం చేసుకుంటారో దూరం పెట్టాలనుకుంటారో, అంటే ఏమేమో జరుగుతాయి ఇక అట్లుంటాయి అన్నట్టుగా. ఈ తాగుడు అనేది వరస్ట్. నాకు నా నేను నేను అంటే నేను చూసిన కాడికి ఇది తాగుడు అనేది వరస్ట్ అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా bye bye, tata, see you, enjoy. మా అన్న గుర్తొచ్చి ఈ వీడియో చేసిన ఫ్రెండ్స్. అంటే తాగినప్పుడు అంతే మంచిగా చూసుకునేది, అంటే ట్రీట్ చేసే విధానం చాలా మంచిగా ఉంటుండే, అంత మంచిగా చూసుకునేది మా అన్న. గుర్తొచ్చి చేసిన. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా bye, tata, see you, enjoy.